ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవమైన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై ఏర్పడిన వివాదంపై కేంద్ర ప్రభుత్వ సంస్థ Central Bureau of Investigation C B I విచారణ జరిపించాలని సిడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజు డిమాండ్ చేశారు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పిలుపు మేరకు మంగళవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిరసన దీక్ష నిర్వహించారు. లడ్డూ వ్యవహారంలో సీబీఐ దర్యాప్తునకు డిమాండ్ చేసిన రుద్రరాజు నిజాల నిగ్గు తేలాలి అంటే సమగ్ర దర్యాప్తు అవసరమన్నారు. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్లు దీక్షలో కూర్చోగా కాంగ్రెస్ నాయకులు సంఘీభావం తెలిపారు.
సంఘటన తిరుమలలో స్వామివారి యొక్క ప్రసాదంలో జరుగుతున్నటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారిచ్చినటువంటి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళు అమలు చేయలేదు. ఎన్నికల ముందు వారు చేసినటువంటి ఎన్నికల వాగ్దానాలను పక్కన పెట్టడమే కాకుండా ప్రత్యేక తరగతి హోదా కానీ, విభజన హామీలు కానీ, మన పక్కనే ఉన్నటువంటి పోలవరం కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి అడ్డుకుంటామని కానీ, రైల్వే జోన్ను సాధించడం కానీ, ఇలాగ అనేకమైనటువంటి అంశాలు, చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలన్నీ కూడా ఉన్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం అనేటువంటిది, దానికి సంబంధించి వారు రైతులకు చేసినటువంటి వాగ్దానం, మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించినటువంటి వాగ్దానం, నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి వాగ్దానం, ఇలా అనేక వాగ్దానాలు చేశారు. వాటిలన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితిలో కొత్తగా ఈ తిరుమల స్వామివారి యొక్క ప్రసాదం లడ్డూలో జరుగుతున్నటువంటి వాడినటువంటి వస్తువుల యొక్క పరిస్థితి వీటిలన్నింటినీ వారు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. వంద రోజుల క్రితమే మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జరిగినటువంటి సంఘటనల మీద మీకు అవగాహన ఉంటే ఆనాడే ఒక సిట్టుని ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపితే ఇంకా బాగుండి ఉండేది. దాన్ని కాదని మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలన్నీ కూడా దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మా అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరికీ కూడా ఒక కాల్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మరి రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళి గారు, పార్టీకి సంబంధించినటువంటి వివిధ నియోజకవర్గాల్లో గతంలో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి రాజమండ్రి నుంచి కంటెస్ట్ చేసినటువంటి వెంకట్ గారు, రాజానగర్ నుంచి కంటెస్ట్ చేసినటువంటి పెద్దబాబు గారు, మా యువజన కాంగ్రెస్ మిత్రులు, పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, వీరందరూ కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని సబ్ కలెక్టరేట్ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, దోషులను శిక్షించాలి.